ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు మేమంతా ఈ విధంగా కూడుకుని మీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై మీకే స్తోత్రము తండ్రి. చెప్పడానికి నిలబడ్డ నాకు మంచి సమయోచితమైన మంచి జ్ఞానాన్ని దయచేసి మీ పిల్లలకు సవివరంగా అర్థమయ్యే రీతిలో చెప్పగలడానికి తగిన జ్ఞానాన్ని నాకు దయచేయమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఏమండి, ఈరోజు నేను ఒక చిన్న పాఠాన్ని చెప్పాలనుకుంటున్నానండి. సిలువకు శత్రువులు ఎవరు అనే అంశం మీద ఈరోజు మనం మాట్లాడుకుందామండి. సిలువ అంటే అర్థం ఏంటండి? శ్రమ అని అర్థం అండి. సిలువ అన్న మాటకు శ్రమ అని అర్థం వస్తుందండి. ఈరోజు ప్రపంచంలో ఉన్న జనాభా కనుక మనం చూసినట్లయితే కనుక ప్రపంచ జనాభా సుమారుగా ఎంతండి? 800 కోట్ల మంది జనాభా. ఈ 800 కోట్ల మంది జనాభాలో సుమారు సగానికి సగం మంది 400 కోట్ల మంది వరకు కూడా ఎవరండి? క్రైస్తవులు ఉన్నారు. మిగతా 400 మంది ప్రజలు క్రైస్తవులు కాదు, అన్యులు. కాబట్టి వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేదు కాబట్టి వాళ్ళని మనం శత్రువులు, సిలువకు శత్రువులు అని చెప్పేసి మనం అనుకోవచ్చండి? అనుకోకూడదు. మరి సిలువకు శత్రువులు ఎవరు
దగ్గర అరవకూడదు.
అని మనం చూసినట్లయితే కనుక క్రైస్తవులా లేకపోతే అన్యులా అనేది మనం ఈరోజు ఆలోచించాలండి.
ఉన్నాయి అయ్యేమో.
ఈ ప్రపంచంలో సిలువకు ఎంతమంది శత్రువులు ఉన్నారు అనేది మనం ఒకసారి బైబిల్లో కనుక దేవుడు ఏమన్నా రాయించాడా అనేది మనం చూసినట్లయితే కనుక బైబిల్లో ఒకసారి మనం ఈ విషయం గురించి చూద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24 వచనం ఒకసారి చూడండి.
వ్రాయబడిన ప్రకారము
రాయబడిన ప్రకారము
మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యుల మధ్యను దూషింపబడుచున్నది.
మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యుల మధ్యను దూషింపబడుచున్నది. సరిపోతుంది.
కారం కావాలి.
అంటే వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా, మిమ్మును బట్టి అని చెప్పేసి ఇక్కడ దేవుడు వ్రాయిస్తున్నాడంటే మిమ్మును బట్టి అంటే మిమ్మును అంటే ఎవరండి? ఎవరైనా అర్థం ఇక్కడ దేవుణ్ణి తెలుసుకున్న వారిని బట్టే, క్రైస్తవులను బట్టే దేవుని నామం దూషించబడుతుంది అని చెప్పేసి దేవుడు ఇక్కడ రాయించడం జరుగుతుందండి. అంటే క్రైస్తవులను బట్టే దేవుని నామానికి అవమానం జరుగుతుంది, దేవుని నామం అవమానపరచబడుతుంది, దూషించబడుతుంది అని చెప్పేసి దేవుడు ఇక్కడ తన యొక్క మాటల ద్వారా చెప్పడం జరుగుతుందండి.
ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో కనుక మనం చూసినట్లయితే కనుక అనేక మంది అనేక మతాల వారు ఉన్నారు, అనేక వర్గాల వారు ఉన్నారు, అనేకమైన జాతుల వారు ఉన్నారు. కానీ ఈనాడు కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు అన్య మతస్థులను కనుక మనం అన్యులను కనుక మనం తీసుకున్నట్లయితే కనుక వారు ఏదైనా పండుగ కానీ ఏదైనా ఒక కార్యక్రమం కానీ పెడితే కనుక అందరూ కూడా ఒకే రకంగా ఒక త్రాటి మీదకి వస్తారు. కానీ క్రైస్తవులు ఒకే రకంగా ఉండరండి. ఇప్పుడు మన కోటేశ్వరరావు సార్ గారు చెప్పినట్లు ఇందాక మనకి కోటేశ్వరరావు గారు చెప్పారండి. ఇప్పుడు సంఘాలు అన్ని పేర్లు కూడా ఒకే రకంగా ఉన్నాయండి?
లేవు.
లేవు. ఇప్పుడు మనం మన ఊరే తీసుకుందామండి ఎగ్జాంపుల్. మన ఊర్లో పెనియల్ సంఘం అని ఒక పేరు ఉంటుంది, బేతేలు ప్రార్థనా మందిరం అని ఒకటి ఉంటుంది, లేదంటే బెతస్తా ప్రార్థనా మందిరం అని ఒకటి ఉంటుంది, ఎన్గేది ప్రార్థనా మందిరం అని ఒకటి ఉంటుంది.
ఎంగేజ్
అలా రకరకాల పేర్లు రకరకాలైన వాదనలు ఉంటాయండి. కానీ అందరూ ప్రతి చోట కూడా క్రీస్తు సంఘమే అనే పేరు ఉంటదండి?
చాలా తక్కువ.
ఉండదు. ఈ విధంగా క్రైస్తవులు అందరూ కూడా ఒకే రకంగా లేరు. అంతేకాదు, ఇప్పుడు యేసుక్రీస్తునే మనం చూసుకున్నట్లయితే కనుక యేసుక్రీస్తు పైన ఎన్ని నిందలు వచ్చాయండి? చాలా నిందలు వచ్చినాయండి. ఇప్పుడు బయట వ్యక్తులు ఇస్లాంలో కూడా చాలా మంది యేసుక్రీస్తుని సిలువ వేయబడలేదని, యేసుక్రీస్తు సిలువ వేయకుండా కాశ్మీర్కి వచ్చాడని అనేక రకాలుగా ఆయన పైన నిందలు మోపడం అనేది జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే కనుక చాలా చోట్ల క్రైస్తవులు అనేవాళ్ళు దేవుడు చెప్పని ఆరాధన అనేది చేయడం అనేది జరుగుతుందండి.
రికార్డ్ అవుతుంది.
చూడండి, ఇప్పుడు చాలా మంది మన సంఘాల్లో కనుక చూసినట్లయితే కనుక ఇప్పుడు ఆరాధన పేరిట కానీ వేరే వేరే దేవుని కార్యక్రమాల పేరిట చేస్తూ ఉంటారండి.
దాన్ని
దాంట్లో వాళ్ళ యొక్క ఆరాధన పేరు మీద వాళ్ళు ఏం చేస్తున్నారండి, చాలా మంది పిచ్చి పిచ్చిగా అరవటము, కేకలు వేయటము, గంతులు వేయటము, గట్టిగా అది విన్న వాళ్ళకి చేసే వాళ్ళకి వాళ్ళు ఎలా ఉన్నా సరే బయట వినేవాళ్ళు ఉంటారండి. చాలా మంది ప్రజలు జనాలు వింటూ ఉంటారు. వీళ్ళేంటి ఈ విధంగా ఇలా కేకలేస్తున్నారేంటి, ఇలా గట్టి గట్టిగా ఇదేంటి కేకలేంటి, అల్లరేంటి అని అక్కడ అవమానం దేన్ని అవమానపరుస్తున్నారండి?
క్రీస్తునామం.
క్రీస్తు నామానికి అక్కడ అవమానపరచడం జరుగుతుంది.
అదేవిధంగా మనం యేసుక్రీస్తు వారిని సిలువ వేశారండి ఆనాటి యూద జాతి. సిలువ వేసినప్పుడు ఏమని ప్రకటన చేశారండి? ఏమని వాళ్ళు ప్రచారం చేశారు? యేసుక్రీస్తు సిలువ మూడో దినాన్ని సమాధిని గెలిచి ఆయన మూడో దినాన్ని లేవడం జరిగింది. కానీ వాళ్ళు యేసు సమాధి నుంచి తిరిగి లేవలేదు, సమాధిలోనే ఉన్నారని చెప్పేసి ప్రచారం చేయడం జరిగిందండి. అసలు సమాధికే తేబడలేదు అని చెప్పేసి ఆనాటి యూదులు యేసుక్రీస్తు మీద ఒక దుష్ప్రచారం అనేది చేయటం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఇస్లాం మత పెద్దలు యేసుక్రీస్తు సమాధిలో పెట్టబడలేదని, ఇండియాకు వచ్చాడని, యేసే కాశ్మీర్లో ఉన్నాడని, ఇంకో రకమైన వాదన ఏంటంటే ఆయన యేసుక్రీస్తు వారికి 12 ఏట పెళ్లి చేస్తుంటే ఆయన ఆ పెళ్లి ఇష్టం లేక ఎడ్ల బండి ఎక్కి ఇండియాకు వచ్చాడని చెప్పేసి ఇది ఒక కొత్త రకమైనటువంటి బురద జల్లే ప్రయత్నం, ఒక పుకారుని ఆ విధంగా వాళ్ళు పుట్టించడం జరిగిందండి. ఏమంటే మనం కేవలం ఇప్పుడు బోధకులు చెప్పిన మాట విని కేవలం వినేవారు మాత్రమే ఉంటే కనుక వీళ్ళు ఈ విధంగా చెప్పారండి, చెప్తే మనం నమ్మేస్తాం కదండి.
నమ్ముతాం.
ఆయన సిలువ వేశారా లేదా, మూడో దినాన్ని లెగిసారా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది?
పరిశోధిస్తే తెలుసు.
మనం బైబిల్ని బాగా అధ్యయనం చేసి పరిశోధించి చదివితేనే దాని మీద ఒక పట్టు అనేది వస్తుంది. ఇప్పుడు నీకంటూ ఒక ఐడియా ఉందనుకో, బైబిల్ని బాగా చదివామనుకోండి, మనకు బైబిల్ ఏంటో అర్థమవుతుంది, దేవుడు చెప్పిన మాటలు ఏంటో మనకు అర్థమవుతుంది. ఆ విధంగా బైబిల్ మీద ఏం పరిశోధన లేకుండా కేవలం వాళ్ళు చెప్పిన మాట మీద మనం బేస్ అయిపోయి వాళ్ళు చెప్పిందే మనం గుడ్డిగా నమ్మేసాం అనుకోండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు 12 ఏట పెళ్లి చేసుకుంటారని చెప్పేసి ఒక పుకారు వచ్చింది, చెప్తే నమ్మేస్తాం కదండి మనకి తెలవకపోతే. కేవలం బోధకులు చెప్పింది వినటానికి అలవాటు చేసుకుంటే వాళ్ళు ఏం చెప్పినా సరే మనం నమ్మే స్థితిలో ఉంటాం. అదేవిధంగా మనకంటూ బైబిల్ మీద ఒక పరిశోధన, ఒక గ్రిప్పు, దాని మీద ఒక అవగాహన ఉన్నట్లయితే కనుక మనకు ఒక ఏంటి, ఏది నిజము ఏది అబద్ధము, బైబిల్లో ఏం రాసింది అనేది మనకు అర్థమవుతుందండి. ఈ విధంగా యేసుక్రీస్తు మీద అనేక మంది బయట వ్యక్తులు ఆయన మీద అబద్ధికుడని, ఆయన సమాధికి తేబడలేదని, ఆయన సిలువ వేయబడలేదని, యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని తగ్గించి ఆయన యొక్క అబద్ధికునిగా చిత్రీకరిస్తుంటే మనం దేవుణ్ణి అవమానిస్తుంటే ఇప్పుడు సంఘంలో జీవం లేని వారిగా ఉంటామండి, ఉండకూడదని చెప్పి దేవుడు చెప్తున్నాడండి.
రోషం కలిగిన పౌరుషం గల వారిలా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించి నిరూపించే విధంగా దేవుడు ఉండాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నాడండి. ఆత్మావేశంతో పౌరుషం గల వారిలా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించాలని చెప్పేసి దేవుడు కోరుతున్నాడండి. ఇప్పుడు పౌరుషం గల ప్రవక్త అనగానే మనకి బైబిల్లో కొంతమంది ప్రవక్తలు మనం చూసామండి. ఇప్పుడు ఆనాడు ప్రవక్తలు అనేవాళ్ళు దేవుణ్ణి అవమానించే విధంగా ఉంటే ఎవరికి కూడా భయపడేవాళ్ళు కాదండి. ఆనాటి రాజుల కాలంలో కూడా ఏలియా కానీ ఎలీషా గారు కానీ దేవుణ్ణి అవమానించినా, దేవునికి వ్యతిరేకమైన పనులు ఏదన్నా చూసినా సరే వాళ్ళు అసలు సహించేవారు కాదండి. కాబట్టి మనం అదేవిధంగా ఇశ్రాయేల్ రాజుల గ్రంథంలో కనుక మనం చూసినట్టయితే కనుక, చూడొద్దులేండి, నేను మామూలుగా చెప్పేస్తాను. ఇశ్రాయేల్ రాజులో ఒక రాజు, ఆయనకి ఏదో రోగం వస్తుంది, ఒక అనారోగ్య సమస్య వస్తుంది. అది ఎప్పటికీ దీర్ఘకాలికంగా ఉంటే తగ్గపోయేసరికి అతను ఏం చేస్తాడు, అతని దగ్గర ఉన్న ఒక అధికారిని పిలిచి ఫలానా ఊరికి వెళ్ళి బయల్జెబూ అధిపతిని, ఆ బయల్జెబూ దేవతను పూజించే ఒక వేరే ప్రవక్త దగ్గరికి వెళ్ళి నేను ఈ రోగం నుంచి స్వస్థత పొందుతానా లేదా కనుక్కోమని చెప్పి అడగమని చెప్పేసి తన దగ్గర ఉన్న ఒక అధికారిని పంపిస్తాడు. ఈ విషయం ఎవరికి తెలుస్తుందండి? ఎలీషా గారికి తెలిసి ఆయనకి పౌరుషం, ఆ మాట కోపం వస్తుంది. రాజు చేసిన పనికి ఆయనకి చాలా పౌరుషం వస్తుంది. ఇశ్రాయేలీలో దేవుడు అన్నవాడు లేడనుకుని నీవు బయల్జెబు దగ్గర విచారణ చేయడానికి నువ్వు మనిషిని పంపించావా, నీ ఉన్న మంచం మీద నుంచి దిగకుండా అలాగే మరణమైపోతావు అని చెప్పేసి ఆయన దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా ప్రకటించడం జరుగుతుందండి. అదేవిధంగా దేవుని విషయంలో మనం కూడా పౌరుషం గలవారిగా ఉండాలండి. రోషం కలిగి పౌరుషం కలవారిలాగా ఆయన యొక్క గొప్పతనాన్ని, దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడితే మనం సహించకూడదండి. ఆయన యొక్క గొప్పతనాన్ని వివరించే విధంగా మనం ఉండాలని చెప్పేసి దేవుడు కోరుతున్నాడండి. ఇప్పుడు ఎవరైనా ఏ కారణం లేకుండా మనల్ని ఏదైనా ఒక మాట అంటే ఎవరైనా ఊరుకుంటారండి? మనం ఊరుకోం. ఏ తప్పు చేయకుండా ఎవరైనా ఒకరు కొట్టారండి, ఊరినే కొట్టారు, లేక ఒకటి లెంప మీద కొట్టారనుకోండి, ఊరుకుంటామా? ఊరుకోం. అదేవిధంగా మన భార్యని కానీ పిల్లల్ని కానీ మన తప్పు లేకుండా ఏమీ చేయకుండా అన్నా మనం ఊరుకోమండి. అదేవిధంగా ఇప్పుడు నిన్ను నన్ను మనందరినీ సృష్టించిన దేవుణ్ణి అనేక మాటలు అంటుంటే ఊరుకోవాల్సిన పరిస్థితి ఉండకూడదండి. దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించే విధంగా మనం ఉండాలండి.
కాబట్టి దేవుణ్ణి తెలుసుకున్న మనం అందరం కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని బాగా తెలుసుకుని, నేర్చుకుని, రోషము పౌరుషము కలిగి దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించి, అజ్ఞానంగా మాట్లాడే ఎవరైనా మాట్లాడితే కనుక వారికి సరైన సమాధానం చెప్పి బుద్ధి చెప్పే వారిగా ఉండాలని కోరుకుంటున్నానండి. కోరుకుంటూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. చిన్న పాఠమేనండి. నేను చెప్పిన మాటలు మీ అందరికీ అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, తండ్రి మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కొద్ది మాటలను మీ యొక్క పిల్లలతో పంచుకున్నాను తండ్రి. చెప్పిన మాటలు మీ యొక్క పిల్లలకు అర్థమయ్యానని అనుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా ఇంకా మరి మరి ఇంకా వివరంగా క్లుప్తంగా వివరించి చెప్పే మంచి జ్ఞానాన్ని నాకు దయచేయమని ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆఫ్ చేశాను.